నమస్కారం అండి. K K Raja exotic fruit plants nursery అండి, కడియం. ఇప్పుడు మీకు చూస్తున్న వెరైటీ గోల్డెన్ పాయ అండి. ఇలా ఉంటుందండి చెట్టు. ఈ ఫ్రూట్స్ అండి మామూలుగా మనకి ఈ గోల్డ్ కలర్ వస్తాయండి ఫస్ట్ టైం ఫుల్గానే. అక్కడి నుంచి మళ్ళీ పింక్ షేడ్ వస్తుందండి, పైన పింక్ షేడ్ వస్తుంది. అప్పుడు మన పరిపక్వతకు దగ్గరగా వచ్చేటువంటి ఆస్కారం ఉంటుందండి ఇది. అయితే ఇక్కడ మనం ఈ వెరైటీ అండి బాగా నిగ్గల ముగ్గిపోతే ఒక టేస్ట్ ఉంటుంది, నార్మల్గా పరిపక్వత వచ్చింది తిన్నది ఒక టేస్ట్ ఉంటుందండి. అది పర్లేదు కానీ తింటాకైతే పర్లేదు బాగానే ఉందండి. పచ్చిగా తిన్నప్పుడు ఇంకా బాగుంది. ఇది తినడానికి ఏ విధంగా ఉన్నా కానీ అందానికి మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి అట్రాక్ట్ అయ్యేటువంటి చెట్టు అండి ఇది. దీనికంటే చాలా చాలా అందంగా కనిపిస్తుంది. చూడటానికి కూడా దూరంగా లుకింగ్ చాలా బాగుందండి ఇది. ఇది ఈల్డింగ్ ఫుల్గానే ఇస్తుందండి ఇది. గోల్డెన్ పప్పాయ బట్ వెరైటీ. దీని ఆకులు కూడా అండి కొద్దిగా షేడ్ వస్తాయి, పింక్ షేడ్ వస్తాయండి. సారీ, మనం దీన్ని ఏంటంటారు, దీన్ని కిలకం రంగు. సో అదే ఆ రంగు, ఆ టైప్ రంగు కూడా వస్తుందండి దీనికి. కానీ కాయలు అయితే మాత్రం ఇలా ఉంటాయి. ఇది ముగ్గినట్టు కాదు. చూసిన వాళ్ళు, కొత్తగా చూసిన వాళ్ళు ఏంటంటే ముగ్గునే అని చెప్పి అడుగుతున్నారు. ఇది ముగ్గినట్టు కాదండి. ఇప్పుడు ప్రజెంట్ ఇది పీపులా ఉంటుంది అన్నమాట. ఇక్కడ నుంచి ఇది పింక్ షేడ్ వచ్చాక ముగ్గుతుంది. చెట్టును ముగ్గున్న చెట్టు పండు అయితే చాలా బాగుంటుందండి. ఇంకా కొద్దిగా నేను తిన్న తర్వాత చెప్తానండి. నేను దీన్ని మీ దగ్గర మీ ముందు తిని అప్పుడు ఎలా ఉందనేటువంటిది మళ్ళీ మీకు తెలియజేస్తాను. చూసారా గోల్డెన్ పప్పాయ. అప్పుడు దాకా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ లైవ్ ఈవెంట్ కొనసాగిస్తున్నాం. రోజు పొద్దుటే సెవెన్ ఎయిట్ కల్లా లైవ్ వస్తుంది మీకు. సో మీ సలహాలు సందేశాలు అందరూ మీరు చెప్పొచ్చు. సో ఏదైనా విషయం ఉంటే కామెంట్ చేయండి, తెలియజేస్తాం. సో స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం. సో thank you అండి.